V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా విజిత.
బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్నట్టుగానే ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మనకు జరుగుతున్నాయి అని చెప్పి, అది మంచైనా చెడైనా కూడా ప్రతి ఒక్కటి అలాగే జరుగుతుందని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ఈ మధ్య కాలంలో మనం గత జల ప్రళయాలు జరిగినాయి క్రిందటి సంవత్సరం అంతా కూడా. ఆ జల ప్రళయాల నుంచి మొదలు పెడితే మనకు ఉగాది తర్వాత కూడా మళ్ళీ అగ్ని ప్రమాదాలు అని చెప్పి రకరకాలుగా మనం వింటూ ఉన్నాము. రా వైరస్లు రాబోతున్నాయి అని చెప్పి వచ్చాయి ఆల్రెడీ. వచ్చినా కూడా మళ్ళీ అంత ప్రమాదకరం కాదు అని అనుకున్నాము, ప్రమాదం సంభవిస్తుంది అనుకున్నాము, అన్నట్టుగానే అన్నీ జరుగుతున్నాయి. కొన్ని కొన్ని అంటే వాహనాలు గాల్లో ఎగిరే వాహనాలకు సంబంధించిన ప్రమాదాలు అని అంటే వాహనాలు ఏముంటాయి గాల్లో, విమానాలు ఉంటాయి.
హ్మ్, అవును. హ్మ్.
అటువంటి వాటి గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది గతంలో. ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో కనుక చూస్తే విమాన ప్రమాదాలు కూడా జరిగినవి.
హ్మ్.
మరి ఇలా ఇంకా అసలు ఏమున్నాయి కాలజ్ఞానంలో, వాటి గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాక్షాత్తు విష్ణుమూర్తి. ఆయన విష్ణువు వీరబ్రహ్మేంద్ర స్వామి వారిగా పుట్టారు. సిద్ధయ్య శివుడుగా సిద్ధయ్య పుట్టాడు. కాలజ్ఞానం అంతా రాసి కొన్ని మాత్రమే ఉంచి మిగతావంతా కూడా బరీ చేసేసారు, కప్పెట్టేశారు చింత చెట్టు కింద. తన త తెలియకూడదు కదా, మొత్తం దుర్వినియోగం చేస్తారన్న ఉద్దేశంలో.
ఎందుకని అట్లా?
ఆ చెప్పిన కొన్ని శాంపుల్స్లోనే ఆయన ఏం చెప్పారు, జలప్రళయాలు వస్తాయన్నారు, వచ్చినాయి. తర్వాత చక్కగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఈయన ఒక్కటే చెప్పిందే కాకుండా నాస్ట్రడామస్ ఫ్రాన్స్కి చెందిన ఆస్ట్రాలజరు, తర్వాత వంగా బాబా కళ్ళు లేనటువంటి ఆమె బల్గేరియన్ దేశస్తురాలు ఆస్ట్రాలజరు, వీళ్ళంతా కూడా చెప్పారు రెండు వేల ఇరవై ఐదు నుంచి అని వీళ్ళు చెప్పారు. బ్రహ్మంగారు ఏం చెప్పారంటే మీనరాశిలోకి శని ప్రవేశించిన తర్వాత అన్నారు. మనకి మీనరాశిలో నుంచి శని ఎప్పుడు ప్రవేశించాడంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశించాడు. దీనివల్ల మనకి మొట్టమొదట జలప్రళయం, తర్వాత ఎర్త్ క్వేక్ వచ్చింది, మయన్మార్లో జరిగింది, థాయిలాండ్లో, బ్యాంకాక్లో, ఇవన్నీ ఎర్త్ క్వేక్, ఇస్లామాబాద్ అన్నీ కూడా.
అవును.
తర్వాత యుద్ధాలు అన్నారు. పాకిస్తాన్ అండ్ ఇండియాకి మనకి స్ట్రై సర్జికల్ స్ట్రైక్ మొన్న మళ్ళీ జరగడం, పహల్గామ్ దాడి తర్వాత రెండు జరిగినాయి.
అవును.
యుక్రెయిన్ అండ్ రష్యాకి వారు ఇంకా జరుగుతూనే ఉంటుంది ఉంది. తర్వాత దానికి ఒక రెజల్యూషన్ వస్తుందన్నారు వంగాబాబా గారు, వస్తుంది ఇప్పుడు. అలాగే నెక్స్ట్ మళ్ళీ ఈ యొక్క ప్లేన్ క్రాషెస్ నువ్వు అన్నట్టుగా ఆకాశంలో నుంచి పక్షులు పడిపోతాయి అన్నారు. అది కోడెడ్ లాంగ్వేజ్లో చెప్తారనమాట.
హ్మ్.
సో ఆకాశంలో ఉన్నటువంటి దీనికి ఎప్పుడు జరుగుద్ది అన్నారంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు జరుగుద్ది అన్నారు. నిన్న జరిగినటువంటి ahmedabadలో ప్లేన్ పడిపోవడం.
అదే జరిగింది కదా! హ్మ్.
ఈ విధంగా మనకి ఈ టైంని ఎన్ని ఈజీగా ప్రెడిక్ట్ చేయొచ్చు. మనం అనేక కాలజ్ఞానాల్లో మనము అనేక సార్లు మనం చెబుతూ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పింది అక్షరాల జరిగినటువంటి ఇన్సిడెంట్స్ రెండు వేల ఇరవై ఐదు గురులో శని మీనరాశిలోకి వచ్చినప్పుడేమో ఈ యొక్క యుద్ధాలు, వర్షాలు కూడా తక్కువగా ఉండడము, క్షామం రావడము, వైరస్లు వస్తాయన్నారు, కరోనా మళ్ళీ మ్యుటేషన్ చెంది వేరే రూపంలోకి రావడము, ఇవన్నీ కూడా జరిగినాయి.
మాట్లాడు. అవును. అవును.
అండ్ ఈవెన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా హాస్పిటల్స్ అన్నీ ఓపెన్ చేసి అరేంజ్మెంట్స్ అన్నీ చేయమని అన్ని గవర్నమెంట్స్ కూడా అలర్ట్ అయిపోయినాయి.
హ్మ్.
నెక్స్ట్ అయితే అది అంత బలహ అంత బలంగా రాదు అని చెప్పారు. నెక్స్ట్ శని మేషరాశిలోకి వచ్చినప్పుడు అంటే next another two and half years two thousand twenty seven and హాఫ్లో కూడా వైరల్ ఇవన్నీ కూడా బయో వారలు రావడము.
హ్మ్.
అంటే ఇప్పుడు చైనా వాళ్ళు ఏం చేశారంటే ఒక వైరస్ని అమెరికాకు పంపించారు. వాళ్ళు అరెస్ట్ అయ్యారు ఇద్దరు సైంటిస్టులు, లేడీ అండ్ జెంట్, కొత్త రకం వైరస్ని.
ఆహాహా! హ్మ్.
ఆ వైరస్ దీన్నే బయోవార్స్ అంటారు.
హ్మ్.
అంటే ఏ విధంగా అయితే ఇప్పుడు మన కరోనా ఎలాగైతే పంపించారో అలా అమెరికాకు కూడా మొన్న రీసెంట్గా జూన్ నెలలోనే జరిగింది అది.
ఓకే.
ఆ విధంగా ఇలాంటి బయోవార్స్ వస్తాయన్నారు. ఆ తర్వాత శని మనకి వృషభ రాశిలోకి వచ్చినప్పుడు ఎక్కువ అధికంగా మరణాలు, వైరస్ మ్యుటేషన్స్ చెందడము, యమదూతలు భూమి మీదకి వచ్చి కరాళ నృత్యం చేస్తున్న చేస్తాయి అని చెప్పారు.
హ్మ్.
అంటే కరోనాలో గుట్టలు గుట్టలుగా ఎలా అయితే చనిపోయారో ఆ విధంగా డెత్ రేట్ ఎక్కువ ఉంటుంది అన్నారు. సో ఈ యొక్క దైవ రక్షణలో ఉన్నటువంటి వాళ్ళు బ్రతుకుతారని నిన్న జరిగినటువంటి ఈ యొక్క ఎయిర్ ahmedabad విమాన క్రాష్లో ఒక వ్యక్తి బతికి నడిచి రావడం ఎంత ఆశ్చర్యం,
విమాన ప్రమాదం. అంతమందిలో విమానం పడిపోవటము, ఆహ్, ఒక్కడు బతకటం అసల.
అది అసలు విచిత్రం అనమాట. ఎందుకనంటే జస్ట్ చిన్న జర్క్ వస్తేనే, బస్సులో చిన్న జర్క్ వస్తేనే నడుము విరిగిపోతుంది.
అవును.
అలాంటిది ప్లేన్కి అంత ఇది జరిగి అతను జేమ్స్ బాండ్ లాగా నడిచొస్తున్నాడంటే విచిత్రం అనమాట. సో దీనికి సంబంధించి మహాభారతంలో ఒక కథ ఉందన్నమాట.
హ్మ్.
అదేమిటంటే ఒక పక్షి ఆకాశంలో పైకెళ్తుంది. అది ఎవరో బాణం వేశారు యుద్ధం జరుగుతున్న వాళ్ళు. అది దానికి తగిలి గుడ్డు భయంతో గుడ్డు ఆకాశంలో నుంచి పెట్టేసింది.
హ్మ్.
పెట్టేస్తే అది భక్తురాలు ఆ పక్షి, కృష్ణ నా బిడ్డను రక్షించు అని అడిగింది. అడగానే కృష్ణుడు వెంటనే అటెండ్ అయిపోతాడు. మనం ప్రేయర్స్ని దేవుడు వెంటనే తీసుకుంటాడు. సో వెంటనే ఒక యోధుడు బాణం వేయడం ఏనుక్కి, ఆ ఏనుగు మెదడు ఎంత ఉంటుంది కదా, అది వచ్చి భూమి మీద పడ్డం.
హ్మ్.
ఆ భూమి మీద ఆకాశంలో నుంచి పడినటువంటి ఆ గుడ్డొచ్చి ఈ మెదడు మీద పడ్డం, సంరక్షణ. మళ్ళీ ఇంకొక యోధుడు బాణం ఏనుగు బొమ్మని ఏనుగుకి ఇలా బాణం వేయగానే ఆ ఏనుగుకి ఉన్న గంట కడతాం కదా, పెద్ద గంట, ఆ గంట తెగి దానికి ఆ గుడ్డు పైన ఇలా పడ్డం.
హ్మ్.
ఎయిటీన్ డేస్ మహా మహా యోధులు, చావేలేని భీష్ముడు చచ్చిపోయాడు, ద్రోణాచార్యుడు వీరుడు, ద్రోణాచార్యుడి చేతిలో ఇది కనుక ఉంటే శివుడు కూడా అడ్డుకోలేడు, కృపాచార్యుడు, అలాంటి వాళ్ళు వాళ్ళు అందరూ చచ్చిపోయారు.
హ్మ్.
విచిత్రం ఏమిటంటే అర్జునుడిని తీసుకొచ్చిన తర్వాత దైవ సంరక్షణలో ఎలా ఉంటుందని చూపించడం కోసం కృష్ణుడు తీ అంటాడు.
హ్మ్.
అది తీస్తే అది హ్యాచ్ అయిపోయి పక్షి గుడ్డు పిల్ల అయిపోయి ఆకాశంలోకి ఎగిరిపోతుంది.
హ్మ్.
ఆ విధంగా ఈ మొన్న ఈ మధ్యన కూడా ఒక టూ ఇయర్స్ బ్యాక్ ట్రైన్లో ఒక అమ్మాయి డెలివరీ అయింది, బాత్రూంలో ఉంది. బాత్రూంలో డెలివరీ అయితే ఆ టాయిలెట్ గుండా బేబీ పడిపోయాడు. బేబీ పడిపోతే యూట్యూబ్లో కూడా ఉంది అది. బేబీ పడిపోతే ఆ పిల్లాడు డేస్ బేబీ బ్రతికాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే డెస్టినీ రక్షిస్తుంది అని. కాబట్టి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము డెస్టినీ, ఆయన సాక్షాత్తు దేవుళ్లాగా చూడాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్లేన్ క్రాషెస్ జరుగుతాయన్నారు, మనకి భయం వేస్తుంది, అందరూ చచ్చిపోతారా అంటే అమ్మో.
అవును.
ఆయన ఏం చెప్తున్నారు, ధర్మాన్ని పాటించండి, ఎలాగో దగ్గరగా వచ్చాము, టూ థౌజండ్ యుగధర్మం అయిపోతుంది, సత్యయుగం మారుతోందని.
ధర్మాన్ని పాటించి.
అలాగే కాశీనాథ్ మహారాజు గారు, కాశీనాథ్ మిశ్రా అని ఆయన దీని గురించి క్లియర్గా చెప్తున్నారు.
మహారాజ్.
పంచసకులు రాసినటువంటి భవిష్యమాలిక అన్న దాంట్లో పూరి జగన్నాథ స్వామి టెంపుల్, కృష్ణుడు భక్తులు వాళ్ళు, పంచసకులు వాళ్ళు రాశారు క్లియర్గా.
హ్మ్. అవును.
కలియుగాంతం అయిపోయింది, నైన్టీన్ నైన్టీ నైన్తోనే అయిపోయింది, యుగధర్మం మారింది, ఇప్పుడు సత్యయుగం జరుగుతోంది, ధర్మం మారింది అని ఇక్రాల మా గురువుగారు అయినటువంటి ఇక్రాల వేదవ్యాస్ గారు, ఐఏఎస్ పిహెచ్డి ఆయన, ఆయన కూడా కలియుగాంతం నైన్టీన్ నైన్టీ నైన్ అని రాశారు.
అవును. హ్మ్.
అంటే కృష్ణుడు అయిపోయిన ఐదు వేల సంవత్సరాలు ఆయన గోలోకానికి వెళ్ళిపోయేటప్పుడు అక్కడి నుంచి నైన్టీన్ నైన్టీ నైన్కి ఫైవ్ థౌజండ్ ఇయర్స్ కంప్లీటెడ్ అనమాట కలియుగం.
హ్మ్. ఓకే. ఓకే.
మనం మామూలుగా మనమైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని ఇప్పుడు మనం చదువుకుంటున్నాం, ఇది ఇంగ్లీష్ క్యాలెండర్.
ఆహా!
సో ఇలాంటి స్కేల్స్ డిఫరెన్సెస్ ఉంటాయి. మొత్తం మీద వీళ్ళంతా మహాత్ములు ఎవరు చెప్పినా సరే కలియుగాంతం అనేటటువంటిది బ్రహ్మంగారు చెప్పింది ఇంతవరకు ఏది కూడా ఫెయిల్ అవ్వలేదమ్మా.
హ్మ్. హ్మ్.
సినిమా యాక్టర్ల ముఖానికి రంగు రాసుకున్న వాళ్ళు మినిస్టర్స్ అవుతారు, పరిపాలన చేస్తారన్నారమ్మా, అయ్యారమ్మా. సినిమా హీరోయిన్లే అనుకుంటారు, యాంకర్ కూడా అయింది స్మితా ఇరానీ. స్మితా ఇరానీ ఆమె టెలికాస్ట్ టీవీలో యాంకర్గా చేసి ఆమె టీవీలో ఆర్టిస్ట్గా ఉన్న స్మృతి స్మృతి ఇరానీ, ఆమె హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్ మానవ వనరుల శాఖ మోడీ గారే పెట్టారు, చక్కగా చేసింది.
ఆహా! హ్మ్.
ఎన్టీ రామారావు గారు, రొనాల్డ్ రీగన్, జయలలిత గారు, సో వీళ్ళందరూ చేశారు.
హ్మ్.
సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణరాజు వీళ్ళంతా.
అవును. మరిప్పుడు ఇంకా ఇలాంటివి ఇంకా రాబోయే ఏమైనా ఉన్నాయా?
జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
ఏం జరిగే అవకాశం ఉందంటారు?
తిడుతున్నారు కదమ్మా ఇప్పుడు వృషభ రాశిలోకి శని వస్తే వేల మంది చచ్చిపోతారు అని చెప్తుంటే మా వీడికి అసలు కాలజ్ఞానం. Vijitha madam please edit this, ఈయన అసలు ఇంటర్వ్యూకి పిలొద్దు అని అంటున్నారు. మరి నేనేం చెప్పను చెప్పు. ఇంకా మనం గతంలో నువ్వు చేసిన ఇంటర్వ్యూలో ఇవి చెప్పాను కదా నేను కామెంట్లో అనమాట.
ఈ పాయింట్ ఎక్కడ పట్టారు మీరు? ఆ!
అప్పుడు సేమ్ ఇలాగే plane crash అవుతుంది, ఎందుకంటే నేనే కాదు అక్కడ శర్మిష్ట అని, ఆస్ట్రో శర్మిష్ట అని నార్త్ ఇండియాలో చెప్పింది. మనం బ్రహ్మంగారిని, నాస్ట్రడామస్, మన ఈ వంగాబాబా వీళ్ళు ముగ్గురిని ఆధారంగా తీసుకొని వాళ్ళ ముగ్గురు చెప్పింది చెప్తున్నాం మనం.
వీళ్ళని ఆధారంగా.
మరి వే వేరే వాళ్ళందరూ కూడా మేము దివ్య దృష్టిలో చూసాం, మాకు తెలిసిపోయిందని చెప్పేవాళ్ళని ఏమనకుండా మళ్ళీ వీళ్ళంతా దొంగ పూజలు, దొంగ ఇదిగా ఆ అబద్ధాలు చెప్పేవాళ్ళని వాళ్ళని వాళ్ళనేమో బహిష్కరించకుండా ఈయన్ని పీకేయండి అంటే అట్లా నేను అందువలన అందువలన నేను వాళ్ళకంటే మొండండి. విజిత మేడం అంటే ఏంటో తెలుసు నాకు, ఎక్కడైతే క్వాలిటీ ఉంటుందో అక్కడే చేస్తుంది. కాబట్టి మనం బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలజ్ఞానం క్వాలిటీ అమ్మా. వా అందువలన నేను ప్రేక్షకులకి ఏంటంటే ప్రార్థించి చెప్పేది, ఖచ్చితంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మహాయోగి.
అవును.
వంగాబాబా కళ్ళు లేకుండా తపస్సు చేసిందమ్మ. ఒఠాబా దేశస్తురాలు, బల్గేరియన్ దేశస్తురాలు, అన్ని సిటిజన్షిప్స్ ఉన్నాయి ఆమెకి, యుగస్లావియా సిటిజన్షిప్ ఉంది. నాస్ట్రడామస్ ఆయన ఇచ్చినటువంటిది, గోగినేని బాబు గారు వీళ్ళంతా కూడా ఏదో మామూలుగా ఇచ్చారు అని అన్నా వాళ్ళకి అంతర్లీనంగా వాళ్ళకి రెస్పెక్ట్ ఉంది. Because అందరూ కూడా రెస్పెక్ట్ చేసే పర్సన్స్ వీళ్ళ ముగ్గురు కూడా. వాళ్ళు ఏమంటున్నారు, హ్యుమానిటీ దగ్గరకు వచ్చింది కాబట్టి ఏదో కలియుగాంతం అయిపోతుంది, భూములన్నీ పగిలిపోతాయి, ఆకాశం చీకటైపోతుంది అట్లా చెప్పట్లా. కలియుగ భవిష్యోత్తర పురాణం కూడా క్లియర్గా చెప్తుందమ్మా. ధర్మాన్ని పాటించమని చెప్తున్నారు. కాశీనాథ్ మిశ్రా గారు, శోభారాజు గారు, అన్నమయ్య కీర్తనలు ఆవిడ ఒక బెల్ట్ ఉంది, కల్కి అవతారం పుట్టింది అని వాళ్ళంతా ఒక ధర్మం కోసం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ధర్మం పాటించమంటున్నారు అంతే.
అవును.
కాబట్టి మనం చేస్తే దాంట్లో లాస్ ఏముంది? కాబట్టి ప్రళయాలు, ఈ అగ్ని ప్రమాదాలు జరుగుతాయి ఇంకా కూడా. తర్వాత వైరస్లు ఇంకా మన గురుగారు అయినటువంటి హిమాలయ యోగి ప్రభాకర్ గారు కూడా చెప్పారు, ఎనభై రెండు వైరస్లు వస్తాయని చెప్తున్నారు. మరి వీళ్ళంతా మ్యుటేషన్స్ చెందుతూ ఉంటాయి వైరస్లు.
అవును. అవును.
సో పెద్దలు ఎవరు చెప్పినా, మహాత్ములు ఎవరు చెప్పినా ఇలాగ మ్యుటేషన్ అనేది మనకి మోడర్న్ సైన్స్ కూడా అదే చెప్తుంది. కాబట్టి ఇలా వైరస్లు దాడి ఉంటుంది, బయోవార్ ఉంటుంది. అండ్ మా స్ట్రాంగెస్ట్ పర్సన్ మోడీ గారు ఉన్నారు కాబట్టి యుద్ధాలను ఆపారు. కానీ మరి ఫ్యూచర్లో యుద్ధాలు తప్పకుండా యూరోపియన్ దేశము అదే మెయిన్ అంట. యూరోపియన్ కంట్రీ వల్లే మనకి థర్డ్ వరల్డ్ వార్ వస్తుంది అన్నారు. అండ్ బుద్ధిజం కూడా, Buddhism, all religions, Islam, Christianity, all religions ఏదన్నా తీసుకో, some persons come some person comes from India. Name చేయలేదు వాళ్ళు, కల్కి అని నేమ్ చేయలేదు.
ఓకే.
అన్ని మతాలు, బుద్ధిజం చెప్పింది, జొరాస్ట్రియన్ చెప్పింది, సిక్కిజం చెప్పింది, అన్ని మతాలు ఇంచుమించు ఇస్లాం కూడా చెప్పింది. ఇండియా నుంచి ఒకడు వస్తాడు. ఆ వచ్చినటువంటి వాడు మొత్తం థర్డ్ వరల్డ్ అన్ని దేశాల మీద కంట్రోల్ తీసుకుని థర్డ్ వరల్డ్ వార్లో జరగబోయేటటువంటి దాన్ని లీడ్ తీసుకుంటాడు అని క్లియర్గా చెప్పింది.
ఓకే.
ఏ మతమైనా సరే చెప్పలేదంటే నన్ను చెప్పమను, కంపల్సరీ భారతదేశమే లీడ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే చైనా డ్రాగన్ దేశం అంటాము, అమెరికా మనతో ఫ్రెండ్లీగా ఉన్నట్టు నటిస్తుంది కానీ మనకి శత్రు దేశం అది. ఇప్పుడు మనం టెక్నాలజీ పరంగా ఎదిగిపోయాం, మనం వరల్డ్ థర్డ్ సూపర్ స్టార్ అయిపోయాం.
రష్యా మన మిత్రదేశము. సో ఇలా టర్కీ దొంగ దేశము. వీళ్ళంతా టెస్టులు చేసుకోవడానికి మన పనికొచ్చినాయి అనమాట. వీళ్ళంతా మనల్ని ఏం చేయలేక భారతదేశ ఆర్థిక వ్యవస్థను కనుక మనల్ని దెబ్బతీసేస్తే మనం ఇంకా వెనక్కి వెళ్ళిపోతామని ట్రై చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి మనం ఆ ఛాన్స్ మనం ఇవ్వట్లా.
ఇవ్వకూడదు.
అండ్ టూ థౌజండ్ ఫార్టీ త్రీకి మనం సూపర్ స్టార్ అవుతున్నాం, సూపర్ పవర్ అయిపోతున్నాం మనం. కాబట్టి ఈ ఈ అడ్వాన్స్మెంట్స్ని చూసి మనం గర్వపడాలి. ధర్మంగా భారతదేశం అంటే ధర్మం. మనం ధర్మాన్ని పాటిస్తే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టు ఆ విమానంలో రెండు వందల మంది పైగా చనిపోయిన ఒక్కడ ఒకే ఒక్కడు భారతీయుడిలాగా ఎలా అయితే బతికి బయటకు వచ్చాడో ఆ విధంగా మనము ఇంత ప్రపంచంలో ఇన్న అంతగా అల్లకల్లోలం అయిపోయి కలియుగాంతం వచ్చిన వాళ్ళు చెప్తున్నారుగా క్లియర్గా మనం బ్రతుకుతాము.
అవును.
ఎవరైతే ధర్మము గోవింద అచ్యుత కేశవ శివ అని ఇలా చెప్పేటటువంటి వాళ్ళు, పేదలకి హెల్ప్ చేసేటటువంటి వాళ్ళు, అనాథలకి, వికలాంగులకి, సాధువులకి హెల్ప్ చేసేటటువంటి వాళ్ళు బ్రతుకుతారని చెప్తున్నారు క్లియర్గా. అంతేగాని అందరూ చనిపోతారని చెప్పట్లా.
అవును.
కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ ప్లేన్ క్రాషెస్ గురించి కూడా పక్షులు పడిపోతాయని చెప్పారనమాట. అందులో భాగంగా జరిగింది. అండ్ ఇంకా వండర్స్ మనం అబ్జర్వ్ చేస్తామమ్మా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.